శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి phone number eight four double six nine two three zero one two. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏమిటంటే, రహస్యంగా లవంగాలతో ఇలా చేస్తే మీకుండేటటువంటి సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. మీకు విపరీతమైన ధనాకర్షణ కలుగుతుంది. అలాగే కాకుండా మీరు కోట్లు సంపాదించడం ఖాయం. ముఖ్యంగా ఎవరైతే లవంగాలతో ఇలా చేస్తారో ఇప్పుడు చెప్పుకోబోయే ఈ పరిహారాన్ని పాటించాలన్నమాట. వారికి జీవితంలో సమస్యలనేవి ఉండవు. ప్రతి సమస్యకి కూడా ఈ లవంగం చాలా చక్కగా ఉపయోగపడతాయి. అలాగే కాకుండా లక్ష్మీదేవి లవంగాలన్నా ఉప్పు అన్నా చాలా ఇష్టం కాబట్టి లక్ష్మీ అమ్మవారికి ఇష్టమైన రోజు ఏమిటంటే శుక్రవారం, మంగళవారం, అమావాస్య, పౌర్ణమి తిథులంటే లక్ష్మీ అమ్మవారికి చాలా ఇష్టం. కాబట్టి అమ్మవారికి ప్రీతికరమైనటువంటి రోజుల్లో కానీ ప్రీతికరమైనటువంటి తిథుల్లో కానీ చేసే ఏ పరిహారానికైనా ఏ పూజకైనా సరే అత్యంత రెట్టింపు ఫలితాలనైతే అమ్మవారు మనకు అందిస్తారు. కాబట్టి మనకి ప్రతి సమస్యకి కూడా ఏదో ఒక సమస్య ఉంటుంది కదా. చాలా మందికి కూడా చాలా కష్టాలు ఉంటూ ఉంటాయి. వాటి నుంచి ఎలా బయటపడాలో ఎవరికి కూడా సరిగ్గా తెలియదు. ఏంటంటే తెలియక చాలా డబ్బులనేవి ఖర్చు పెట్టి అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి ఏదేదో చేయించుకుంటారు. కానీ శాస్త్రంలో చెప్పిన విధంగా ఈ చిన్న చిన్న పరిహారాలు పాటించుకుంటే మనకు మనమే మన పరిష్కారాన్ని పాటించుకోవచ్చనమాట. ఎవరైతే ధనం నిలకడగా ఉండదో, ధనం రావడం లేదో, సంపాదించిన ధనమంతా కూడా ఏదో ఒక రూపంలో ఖర్చు అయిపోతూ వెళ్ళిపోతుందని చాలామంది కూడా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటప్పుడు అమ్మవారికి ఇష్టమైన రోజులు మంగళవారం కానివ్వండి, శుక్రవారం కానివ్వండి, లక్ష్మీవారం కానివ్వండి, అమావాస్య, పౌర్ణమి చాలా మంచిదని చెప్పవచ్చనమాట. మీరేంటంటే ఒక ఐదు లవంగాలను తీసుకోండి. లక్ష్మీ అమ్మవారికి నిష్ట నియమాలతో అమ్మవారికి ఎరుపు రంగు పుష్పాలతో అలంకరించండి. ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. చేసిన తర్వాత ఒక ఎర్రటి బట్ట ఉంటుంది కదా, ఒక ఎర్రటి చిన్న క్లాత్ను తీసుకొని అమ్మవారి ముందు మీకుండేటటువంటి సంకల్పాన్ని కానివ్వండి, మీకుండేటటువంటి డబ్బు సమస్య కానివ్వండి అమ్మవారికి చెప్పుకోండి. ఆ తర్వాత ఐదు లవంగాలు పూజానంతరం తర్వాత తీసి ఎర్రటి గుడ్డలో పెట్టండి. లవంగాలు ఉంచిన తర్వాత దానిపైన చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపు వేయండి. అలా వేసిన తర్వాత అమ్మవారికి బొట్టు పెడతాం కదండి పూజ చేసేటప్పుడు, ఆ కుంకుమను మాత్రమే అందులో వేసి కాస్త గంధాన్ని వేసి ఒక మూటలాగా కట్టి దానికి ధూపం దీపం వేసిన తర్వాత మీరు డబ్బులు దాచే చోట ఈ లవంగాల మూట పెట్టండి. ఇలా ఏంటంటే ఈ మూటకు ప్రతి శుక్రవారం కానీ మంగళవారం కానీ గురువారం కానీ మీరు మర్చిపోకుండా ఈ మూటకి ధూపం వేస్తూ ఉండాలన్నమాట. ఏంటంటే ధనం ఎక్కువగా నిలకడగా ఉండాలన్నా, ధనం స్థిర నివాసం చేయాలన్నా మీరు ప్రతి శుక్రవారం కానివ్వండి, మంగళవారం కానివ్వండి, గురువారం కానివ్వండి, మీ బీరువా పైన స్వస్తి గుర్తు ఓం గుర్తుతో ఖచ్చితంగా వేయాలన్నమాట. అలా వేసిన తర్వాత మీ బీరువాలో కుంకుమ వేయాలి. ఇలా ధూపం వేసి ప్రతికూల శక్తులు అనేవి బయటికి వెళ్ళిపోవడం జరుగుతుందన్నమాట బీరువాకి. అయితే ఏమైనా సరే శక్తులు ఉంటే అవన్నీ కూడా దూరం అవుతాయి. డబ్బు అనేది స్థిరంగా నిలకడగా ఉంటుంది. అలాగే కాకుండా మీరు ఐదు లవంగాలు ఒక వెండి నాణెం ఉంటుంది కదా, ఆ వెండి నాణెమైనా సరే మంచి ముత్యాలు బయట దొరుకుతాయి కదా, మంచి ముత్యమైనా సరే అంటే మీ స్తోమత ఎక్కువగా ఉంటే ఒక బంగారు చిన్న నాణెమైనా లేదంటే చిన్న ముక్కైనా సరే పర్వాలేదు, ఆ మూటలో వేసి కట్టి దానిని అమ్మవారి పాదాల దగ్గర పెట్టండి. ధనం దాచిన చోట దాయండి అన్నమాట. ఇలా అయితే మీకు చక్కగా ధనయోగం అనేది కలుగుతుందని చెప్పవచ్చు. డబ్బు సమస్యలు ఉండవు, అన్నీ కూడా తీరిపోతాయి. మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి త్వరగా బయటపడతారు. ఏమీ లేదండి, సులభంగా ఈ పరిహారం మనం చేసుకోవచ్చు. ఐదు లవంగాలు, కాస్త పసుపు కుంకుమ, ఒక వెండి నాణం, ఒక ఇంకా చిన్న బంగారం ముక్క అందులో వేసి ఒక మూటలాగా కట్టి అమ్మవారి యొక్క పాదాల దగ్గర పెట్టి ధూపం దీపం చూపించిన తర్వాత మీరు బీరువాలో పెట్టిన తర్వాత చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయన్నమాట. అలా కాకుండా మీరేంటంటే ఆర్థిక ఇబ్బందులు సమస్యలు ఎక్కువగా ఎదుర్కొంటున్నా సరే, కష్టాలు తీరడం లేదన్నా సరే, ఎంత కష్టపడినా ఆ కష్టాల నుంచి బయటపడే యోగం మాకు కనిపించడం లేదని చాలా మంది కూడా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటి వారేంటంటే ఈరోజు సాయంకాలం ఆరు గంటల తర్వాత ఐదు లవంగాలను తీసుకుని నాలుగు దార్లు కలిసే చోట వెళ్ళండి. నాలుగు దార్లు కలిసే చోట ఒక్కొక్క లవంగాన్ని ఉంచి మీ తలపై ఒకటి వేసుకోండి. ఎవరూ లేని చోట మాత్రమే చేసుకోవాలి. చక్కగా ఈ ఫలితం అనేది కనిపిస్తుందన్నమాట. ఏదైనా సరే మీకు తీరని కష్టం ఉన్నా సరే, తీరని ఇబ్బందులున్నా అవన్నీ కూడా బయటికి వెళ్ళిపోవడం జరుగుతాయి. ఇంకొక పరిహారం ఏమిటంటే మీ ఇల్లు సరిగ్గా లేదనుకున్నా, అంటే వాస్తు దోషాలు సరిగ్గా లేవనుకున్నా సరే లవంగాలతో మించింది ఏమీ లేదని చెప్పుకోవచ్చనమాట. ఒక గాజు పాత్రను తీసుకోండి. అందులో రాళ్ళుప్పును వేసి, అంటే కల్లుప్పు అంటారు కదా, ఆ కల్లుప్పును వేసి పసుపు కుంకుమ ఐదు లవంగాలను వేసి మీ చేతులతో పట్టుకుని ఇల్లు మొత్తం కూడా తిరగండి. ఇంట్లో ఎన్ని మూలాలు ఉన్నాయో అన్ని మూలాలు తిరిగిన తర్వాత మీరు ఎవరూ చూడని ప్రదేశంలో ఆ ఉప్పుతో పడేయండి అనమాట. ఇలా ఏంటంటే విపరీతమైన ధనాకర్షణ మీకు కలుగుతుంది. ధనాన్ని ఆకర్షించే శక్తి ఈ లవంగానికి ఉప్పుకి ఉందని చెప్పుకోవచ్చు. ఇలా లవంగాలతో అనేక పరిహారాలు ఉన్నాయి. ఈ పరిహారం కనుక అంటే ఇందులో ఏ ఒక్క పరిహారమైనా సరే మీరు చేసుకున్నట్లయితే మీకు ఎలాంటి కష్టాలు ఉన్నా, బాధలు ఉన్నా, ఎలాంటి సమస్యల నుంచైనా సరే మనం బయటపడి మన ఇంట్లోకి లక్ష్మీ అమ్మవారు ఆకర్షితురాలవుతుంది. మనకి ఎప్పుడు కూడా ఎటువంటి లోటు లేకుండా అష్టైశ్వర్యాలతో తొలతూగి ఆనందంగా జీవిస్తాము అని మన శాస్త్రాలు చెప్పబడుతున్నాయి. కనుక ఇలాంటి పరిహారాలు చేసుకొని మనం ఎప్పుడు కూడా జీవితంలో సంతోషంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మవారి మహిమల ద్వారా వచ్చిన ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.